సైబర్ నేరగాలు ఎక్కడా అయితే వెనక్కి తగ్గట్లేదు. డిజిటల్ అరెస్టుల్లో కొత్త పుంతలు తొక్కుతూ ఏదో రకంగా ప్రజల్ని మోసం చేసి అకౌంట్లు అయితే ఖాళీ చేస్తున్నారు. తాజాగా ఒక వ్యక్తిని ఇలాగే తమ ఆధార్ అమ్మేశారు అంటూ అతని అకౌంట్లో ఉన్న తొంభై మూడు లక్షలైతే కాజేశారు. ఆయన ఒక ఆమె ఒక విశ్రాంత ఉపా ప్రధాన ఉపాధ్యాయురాలు, అంటే రిటైర్డ్ హెచ్ఎం అనమాట. డిజిటల్ అరెస్ట్ మోసం కొత్త పుంతలు తొక్కుతుందని అర్థమవుతుంది. సుప్రీంకోర్టు అరెస్టు చేయమని ఉత్తర్వులు ఇచ్చింది అంటూ ఒక రిటైర్డ్ ఉపాధ్యాయురాల్ని బెదిరించిన మోసగాళ్లు పలు దఫాలుగా మొత్తం తొంభై మూడు లక్షలు లాగేశారట. చివరికి మోసపోయారని గుర్తించి ఆమె పోలీసులు ఫిర్యాదు చేసింది. ఆ విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయురాలు కాకరపత్తి రాజేశ్వరి, ఈమె పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడుకు చెందిన ఆమె. జూలై ఇరవై ఐదున ఆమెకు ఒక వీడియో కాల్ వచ్చింది. పోలీస్ డ్రెస్లో ఉన్న ఒక వ్యక్తి కర్ణాటక గాంధీనగర్ ఎస్ఐని అంటూ పరిచయం చేసుకున్నారు. మీ ఆధార్ నెంబర్తో ఒక వ్యక్తి సెల్ నెంబర్ తీసుకొని అమ్మాయిలు ఏడిపిస్తున్నాడు, మేము అతన్ని అరెస్ట్ చేశాం, మీకు ముప్పై లక్షలు చెల్లించి మీ ఆధార్ కార్డు కొనుగోలు చేసినట్లు చెప్తున్నాడు, ఆ మొత్తం మీ ఖాతాకు జమ చేశానంటూ మాకు ఆధారాలు కూడా చూపిస్తున్నాడు, మీ అరెస్టుకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది, మిమ్మల్ని అరెస్ట్ చేసేందుకు వస్తున్నామంటూ సదరు వ్యక్తి బరి బెదిరించాడు. దీంతో రాజేశ్వరి కంగారు పడ్డారు. తన ఆధార్ కార్డు తన వద్దే ఉందని, ఎవరికీ అమ్మలేదని చెప్పారు. తన ఖాతాకు ఎలాంటి సొమ్ములు జమ కాలేదు అని పేర్కొన్నారు. వీడియో కాల్లో ఉన్న వ్యక్తి బ్యాంక్ ఖాతాల వివరాలు, ఓటీపీ వివరాలు తమకు పంపించాలని పూర్తి స్థాయిలో తనిఖీ చేసి తప్పు లేదు అని తెలిస్తే వదిలేస్తామని, లేకుంటే చిక్కుల్లో పడతారని బెదిరించాడు. ఈ కేసు విషయం ఎవరికైనా చెప్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని హెచ్చరించారు. దీంతో తీవ్ర భయాందోళనకు గురైన ఆమె తన ఖాతా వివరాలు వాళ్ళకి చెప్పింది. బంగారం తాకట్టు పెట్టి మరీ దఫదఫాలుగా తన ఖాతాల్లో తొంభై మూడు లక్షలు జమ చేసింది. ఆ మొత్తాన్ని అవతల వ్యక్తి నెల రోజుల్లో పదిసార్లు డ్రా చేశాడు. ఆ తర్వాత నుంచి ఫోన్ తీయడం మానేశాడట. దీంతో మోసపోయినని గ్రహించిన ఆమె మహిళ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆ మహిళ సీఏ జగదీశ్వరరావు పర్యవేక్షణలో ఎస్ఐ హనుమంతు నాగరాజు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇక్కడ ఇదే కీలకమైన అంశం. ఈమె ఒక రిటైర్డ్ ప్రధానోపాధ్యాయురాలు, అంటే చాలా చదువుకున్న వ్యక్తి. ఆల్రెడీ ఇలాంటి ఎలాంటి డిజిటల్ అరెస్టులు ఉండవు, డిజిటల్ అరెస్టుల పేరుతో వచ్చిన ఫోన్ కాల్స్ మీరు పరిగణలోకి తీసుకోవద్దు అని చెప్పి ప్రభుత్వాలు ప్రచారం చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా నెత్తి నోరు మొత్తుకొని చెప్తుంది. అయినా సరే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందనో, సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందనో ఫోన్లో వచ్చి మిమ్మల్ని డిజిటల్ అరెస్టు చేస్తున్నామంటే ఎలా నమ్ముతారు? పైగా ఎవరికైనా చెప్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామన్నప్పుడు పది పది రకాలుగా ఇప్పటికే పది లక్షలు పది లక్షల కాజేసినప్పుడు మొదట పది లక్షలు పోయినప్పుడే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. ఇది మినిమం మినిమం అవగాహన. పైగా ఈమె చదువుకున్న ఆమె, రిటైర్డ్ హెచ్ఎం, ఎంతో మందికి పాఠాలు చెప్పిన ఆమె, ఈమె కూడా మోసపోయారు అంటే వాళ్ళు ఎంత తెలివిగా మోసం చేస్తున్నారో, ఎంత తెలివిగా వాళ్ళని కంట్రోల్లో పెట్టుకుంటున్నారో అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ డిజిటల్ అరెస్టులు, డిజిటల్ మోసాలు, లక్షల లక్షల కాజేయడాలు అనేది పెరిగిపోయినాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఎలాంటి కేసులు నమోదవ్వు. నిజంగా ఎలాంటి కేసులు నమోదైతే పోలీసులు నేరుగా ఇంటికి వస్తారు, స్థానిక పోలీసుల సహకారంతో మన మీద ఎంక్వైరీ చేస్తారు.
ఆ ఇంటికి వచ్చిన వాళ్ళ మీద కూడా అనుమానం ఉంటే మనం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చు. అప్పుడు వాళ్ళు చూస్తారు వాళ్ళు వచ్చిన వాళ్ళు అసలు పోలీసులా నకిలీ పోలీసులా అని. అంతే తప్ప ఫోన్ల్లోనూ వీడియో కాల్లోనూ వచ్చేసి డిజిటల్ అరెస్టుల పేరుతో బెదిరిస్తే ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు అనేది ప్రభుత్వాలే చెబుతున్నారు. అయినా ఇంకా మోసపోతున్నారు అంటే మనకంటే మోసగాళ్ళు చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి విషయాల్లో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి.